Welcome to ALR News. సోమవారం అనంతపురం వాల్మీకి భవన్ నందు APVBS Valmiki బోయ సంఘం ఆధ్వర్యంలో వాల్మీకి బోయల అభివృద్ధి కోసం, ఎస్టీ పునరుద్ధరణ కోసం, మోసపోయిన వాల్మీకి జాతి కోసం జరిగిన కార్యక్రమంలో ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారితో MLA Kaluva Srinivasulu, ZP chairman Girijamma, Jakkala Srinivasu, state organiser secretary Kranthi Naidu, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెడుపోతుల కేశవ, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి కెఎన్ రమేష్, సత్యసాయి జిల్లా ఉప అధ్యక్షులు మంజునాథ్, అంతర్రాష్ట్ర కోఆర్డినేటర్స్ డి కేశవ నాయక్, సత్యసాయి జిల్లా యూత్ వింగ్ అధ్యక్షులు కె రాజు, బొమ్మలింగ తదితర వాల్మీకి బోయలు కుటుంబీకులు పాల్గొన్నారు.
ఏంటంటే, దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి వాల్మీకులందరూ ఇప్పటికే గిరిజనులుగా గుర్తించబడి ఉన్నారు. పక్క రాష్ట్రం కర్ణాటకలో కానీ, ఈ పక్క రాష్ట్రం తమిళనాడులో వేదన్ అంటారు బోయల్ని, అక్కడ గిరిజనులుగా ఉన్నారు. కేరళలో కూడా వేదన్ అంటే వేటగాడు, బోయవాడు, అక్కడ కూడా గిరిజనులుగా ఉన్నారు. మరొక పక్క రాష్ట్రం మహారాష్ట్రలో ఎస్టీలుగా ఉన్నారు. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ 5 జిల్లాల్లో వాల్మీకి ఎస్టీలుగా ఉన్నారు. కేవలం రాయలసీమలో మైదాన ప్రాంతం, ఏజెన్సీ ప్రాంతం అని విభజించి మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి రాయలసీమ వాల్మీకి బోయలు మాత్రం బీసీ జాబితాలో చేర్చి మాకు అత్యంత అన్యాయం చేయడం జరిగింది. ఈ విషయం మీద గత 60 సంవత్సరాలుగా మా పెద్దలు అనేక పోరాటాలు చేశారు. ప్రస్తుతం దాన్ని మేము కొనసాగిస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విషయంలో 1956లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వాల్మీకి బోయల గిరిజన రిజర్వేషన్ కల్పించే విధంగా అప్పుడు GOMS number 170 ద్వారా కమిషన్ వేశారు. ఆ కమిషన్ వాల్మీకి బోయల్ని ప్రాంతీయ వ్యత్యాసం తొలగించి ఆంధ్రప్రదేశ్ లో గిరిజన జాబితాలు చేర్చాలని రికమెండేషన్ చేశారు. 1961లో ఏపీ ట్రైబ్స్ ఎంక్వైరీ కమిషన్ ప్రాంతీయ వ్యత్యాసాలు తొలగించి వాల్మీకి బోయల గిరిజన రిజర్వేషన్లో చేర్పించాలని, వీరికి పూర్తిగా గిరిజనులుగా గుర్తించడానికి అర్హత ఉందని రికమెండేషన్ చేశారు. 61 సెన్సెస్ రికార్డ్స్ బికే రాయబర్మన్ గారు ఎథ్నోగ్రఫీ స్టడీ రిపోర్ట్ కూడా వాల్మీకి బోయల్ని అనేక పేర్లతో పిలుస్తారు. వాల్మీకి, తలారి, బోయ, కిరాత, నిషాద, ఎల్లాపి, పెద్దబోయ, చిందుబోయ, ఈ విధంగా గురికార, ఈ విధంగా అనేక పేర్లతో పిలుస్తారు. వీళ్ళందరినీ కూడా ప్రాంతీయ వ్యత్యాసాలు తొలగించి గిరిజనులుగా గుర్తించాలని ఆయన రికమెండేషన్ చేయడం జరిగింది. తర్వాత 1965లో జస్టిస్ లోకూర్ కమిషన్ ఒక జాతిని ఏదైనా గిరిజన జాబితాలో చేర్చి, గిరిజన జాబితాలో చేర్చిన జాతిని ఒక పేరుతో పిలిస్తే దాన్ని సబ్ కేటగరైజేషన్ లో ఉన్నటువంటి సబ్ డివిజన్ లేదా ఉపకులాలను కూడా గిరిజన జాబితాలో చేర్చాలని జస్టిస్ లోకూర్ కమిషన్ రికమెండేషన్ చేశారు. ఆ రికమెండేషన్ తుంగలో దొక్కారు. 1967 parliament joint action committee Valmiki బోయలందరినీ ప్రాంతీయ వ్యత్యాసాలు తొలగించి గిరిజన జాబితాలో చేర్చాలని రికమెండేషన్ చేశారు. 1976 గిరిజన రిజర్వేషన్ చట్టం భారత ప్రభుత్వం చేసినటువంటి ప్రాంతీయ వ్యత్యాసాలు తొలగించి ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ఒకే జాతిని ఒకే రిజర్వేషన్ కల్పించాలని చేసిన సందర్భంలో దేశంలో 212 గిరిజన తెగలు లబ్ధి పొందాయి. కేంద్రం కేవలం వాల్మీకి జాతి, అది కూడా రాయలసీమలో ఉన్నటువంటి వాల్మీకి బోయలు మాత్రమే అన్యాయం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి హయాంలో సత్యపాల్ కమిషన్ వేశారు, కారం శివాజీ కమిషన్ వేశారు. ఆ రెండు కమిషన్లు కూడా వాల్మీకి బోయల్ని గిరిజన జాబితాలో చేర్చడానికి పూర్తి అర్హత ఉందని తెలియజేశారు. ఆ రికమెండేషన్ ని అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ అప్రూవల్ ద్వారా అసెంబ్లీలో, లెజిస్లేటివ్ కౌన్సిల్లో రెండింటిలో తీర్మానం చేసి ఒక చట్టబద్ధంగా ఆర్టికల్ 342 అనుసరించి రాజ్యాంగబద్ధంగా కేంద్ర ప్రభుత్వానికి రికమెండేషన్ పంపిస్తే, కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడి రాష్ట్ర ప్రభుత్వం పంపించినటువంటి రికమెండేషన్ పైన క్వైరీల మీద క్వైరీలు వేసి మాకు తీవ్రమైన అన్యాయం చేస్తున్నారు. రాజ్యాంగంలో ఆర్టికల్ 342లో ఏముందంటే, "Pre recommendation from the state government that should be implemented with parliament" అని ఉంది. కానీ ఎక్కడ కూడా జనాభా లెక్కల అధికారికి ఈ విషయంలో ఎటువంటి సంబంధం లేని జనాభా లెక్కల అధికారిని కొన్ని క్వైరీస్ రేజ్ చేసి మాకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి రాజ్యాంగం అనుసరించి రాజ్యాంగాన్ని ఆర్టికల్ 342 అమలు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ప్రస్తుతం ఎన్డీఏ అలయన్స్ లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని, అదేవిధంగా గతంలో 2019లో సాక్షాత్తు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కర్నూలు సభలో వాల్మీకి బోయల్ని గిరిజన జాబితాలో చేస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికే అనేక రాజకీయ పార్టీలు వాళ్ళ పార్టీ మేనిఫెస్టోలో వాల్మీకి బోయల అంశం మీద వాళ్ళ పార్టీ మేనిఫెస్టో పెట్టి గిరిజన జాబితాలు చేస్తామని డిమాండ్ అది మేనిఫెస్టోలు పెట్టడం జరిగింది. ఇన్ని పార్లమెంట్ 1956 నుంచి దాదాపు ఒక 70 మంది, 70 సార్లు పార్లమెంట్ సభ్యులు కూడా ఈ అంశాన్ని లేవనెత్తడం జరిగింది. ఎన్నిసార్లు ఎన్ని కమిటీలు రికమెండేషన్ చేసినా, ఇంతమంది పార్లమెంట్ సభ్యులు మాట్లాడినా, సాక్షాత్ రాష్ట్ర గవర్నర్ రికమెండేషన్ చేసినా, రాష్ట్ర ముఖ్యమంత్రి రికమెండేషన్ చేసినా, రాష్ట్ర అసెంబ్లీ రికమెండేషన్ చేసినా కూడా ఒక కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక అధికారి మాకు అన్యాయం చేస్తుంది. కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ప్రాంతీయ వ్యత్యాసాలు తొలగించి మీరు చెప్పిన మాటకి, ఇచ్చిన మాట కట్టుబడి వాల్మీకి బోయల గిరిజన జాబితాలో చేయండి. లేని పక్షంలో రాయలసీమలో ఉన్నటువంటి 40 లక్షల మంది వాల్మీకులు రోడ్ల మీదకి వచ్చి ఉద్యమానికి పూనుకుంటే ఈ ప్రభుత్వానికి అత్యంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పాటైందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు ఇచ్చిన మాట కట్టుబడి వాల్మీకి బోయల గిరిజన జాబితాలో చేర్చండి. రాబోయే ఒక సంవత్సర కాలంలో కేంద్రం అనేటువంటి నిండు ప్రశ్నలకు జస్టిఫికేషన్ రాసి కేంద్ర ప్రభుత్వాన్ని పంపించి మాకు న్యాయం చేయాలని కోరుతూ ఈ సందర్భంగా సెలవు తీసుకుంటున్నాం. జై వాల్మీకి, జై వాల్మీకి, వాల్మీకుల ఐక్యత.